విజయవాడ స్వరాజ్య మైదానంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ మహాశిల్పం పీఠంపై ఏర్పాటు చేసిన మాజీ సీఎం జగన్ పేరును గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు జగన్ పేరు తొలగింపుపై మంత్రి బాలవీరాంజనేయస్వామి స్పందించారు ఈ సంఘటనతో ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదన్నారు అంబేద్కర్ అభిమానుడే జగన్ మీద కోపంతో తొలగించుంటారని మంత్రి ఆరోపించారు అంబేద్కర్ పేరు కన్నా జగన్ పేరు పెద్దగా ఉందని ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులు వచ్చాయని మంత్రి అన్నారు ఈ రోజు చూస్తారు విజయవాడలో నానా హైరాణ చేస్తా ఉన్నారు ఏం జరిగింది విజయవాడలో తెలుసుగా మా ప్రభుత్వం ఏర్పాటు రెండు నెలలు అవుతుంది నేను బాధ్యతలు చేపట్టుకన్నా చాలా వినతలు వచ్చినాయి అంబేద్కర్ గారి పేరు కన్నా కూడా ఆనాటి ముఖ్యమంత్రి పేరు చాలా పెద్దదిగా ఉంది తొలగిచ్చి వినతలు వచ్చినాయి సరే అది సందర్శన చేసిన తర్వాత చూద్దాం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అని మేము వెళ్ళాం చాలా మంది అర్జీలు ఇచ్చారు కుల సంఘాలు ఇచ్చారు అదేవిధంగా ప్రజా సంఘాలు ఇచ్చారు మేము విజిట్ చేద్దాం చూద్దాం అనుకున్నాం ఈసేది గతంలో అంటే ఆ ప్రభుత్వానికి భయపడ్డారు అర్ధరాత్రి అంబేద్కర్ అభిమానులు ఎవరో ఆ పేరు తొలగిస్తే నానా యాగీ చేస్తా ఉన్నారు నేను ఒకటే అడుగుతున్నా అంబేద్కర్ విదేశీ విద్య అనేది పేరు పథకం తీసేసి తన పేరు పెట్టుకున్నప్పుడు దాని రోషం ఆయన అంబేద్కర్ పేరు ఈరోజు ఎవరు తీసేయాలి అక్కడ దానికన్నా ధాటిగా నీ పేరు పెట్టుకున్నారని ఎవరో కడుపు మాడినటువంటి ప్రజలు చేశారు అర్ధరాత్రి పడు జరిగారు దాన్ని మా ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాదు ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని గురించో అంబేద్కర్ గారి గురించో ఎటువంటి నొక్కు జరగల ఈ రోజు దుచ్చర్యలు దుశ్చర్యలు మీరు మానుకోవాలి ఎర్రగొండపాలెం నుంచి ఇక్కడ మంత్రిగా చేసేవాడు ఆయన ఆ నియోజకంలో ట్రైబల్ సమస్యలు చెబుతున్నారు ఏం చేశారు ఐదేళ్ళిళ్ళు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పరిగెత్తున్నారు మిమ్మల్ని జాతి క్షమించదని మీకు శిక్షించారు ఓపీ పట్టండి ఐదు సంవత్సరాలు ఉన్నాయి పరిగెత్తుకు వస్తా ఉన్నారు విష్యూ చేస్తా ఉన్నారు ప్రభుత్వం ఎక్కడా ఎవరి పేర్లు తొలగించలేదు అటువంటి తప్పుడు సంప్రదాయం మేము చేసే పని అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి బ్యాగులు మేము ఎందుకు పంపిణీ పిల్లలకి జగన్ అన్న కిట్లని వాళ్ళలాగా సైకిల్ మేము ఆపలేదే ఆయన పరామర్శకి వెళ్తామంటే మేము ఆపకుండా వెళ్ళమని చెప్పాం కానీ మీలాగా మా ఇళ్ళకి తాళ్ళు కట్టలేదు మా మీద కేసులు పెట్టలేదు గృహ నిర్బంధాలు చేయలా మేము ప్రజాస్వామ్యం ఎట్లా గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు మేము చిత్తశుద్ధి ఉంది అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ పేరు పెట్టుకుంటే ఆ రోజున మీరు మాట్లాడే చవటలు దద్దమ్మలు రోజు వచ్చి మీ మెప్పు కోసం మాట్లాడతారా ఎస్సీ కార్పొరేట్ నిర్వీర్యం చేసేసారు సంక్షేమ పథకాలు మీ ఇస్తారని చెప్పేసి ప్రతి సంవత్సరం యాభై శాతం కోత ఇది ఇచ్చాడు పిల్లలకి ఆ బకాయిలు కట్టలేక పిల్లలకి అలా అవస్థలు పడతా ఉన్నారు ఆఖరి సంవత్సరాలతో నూటికి నూరు శాతం బకాయిలు పెట్టాడు ఎన్ని మోసాలు దళితుల్ని గిరిజల్ని మోసం చేసేది మీరు కదా ఒక్కొక్క రివ్యూ చేస్తా ఉంటే చరిత్రలో బయటకు వస్తున్నాయి అధికారులు మేము మాట్లాడలేకపోయామని చెప్పి అంటారు దానికోసం ప్రయత్నం చేసిన మీరు అడిగితే బాగుండు ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంలో నంబర్ వన్ అన్నాడు అన్నట్టు ఆ రోజు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈవీఎంలు లో నంబర్ వన్ అన్నాడు నిన్నేమో ఈవీఎంలు లో ట్యాంపర్ అన్నాడు మనిషికి రెండు మాట్లాడే పద్ధతి దానిలో కూడా ఆయన ఈ రోజు ఆయన మాట్లాడే ప్రతిదీ కూడా నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ రోజు సంఖ్యా లేకుండా పోటీ పెట్టారు ఓడిపోయారు ఈ రోజు మళ్ళీ మా గురించి మాట్లాడతాడు దయ్యాలు వేదాలు పరిచయం మాట తిప్పడం మడవ తప్పడం ఒక అలవాటు ఎన్నైనా చేసుకోండి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఎవరు ఆపలేరు మీరు ఏం చేసినా కానీ ఈవీఎంలో రీకౌంట్ పెట్టుకున్నా ఎటువంటి భయం లేదు అదే భద్రత మాకు ఇవ్వలేదే అవసరం లేకుండా మాట్లాడారు కదా అసెంబ్లీలో మీరు చూశారు కదా ప్రతిపక్ష నాయకుడుగా మా చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిగా మీరు ఏం చేశారు అంగళ్ళు వెళ్ళారండి అంగళలో ఏం చేశారు మీరు రామతీర్థం బయట చంద్రబాబు నాయుడు గారు రామతీర్థంలో మీద కేసులు పెట్టారు కుప్ప నియోజకవర్గం అంతా కేసులు పెట్టారు అంతకన్నా దారుణ పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయా మీకు రక్షణ కల్పిస్తున్నాం మేము మీకు జెడ్ ప్లస్ కేటగిరీ జెడ్ సెక్యూరిటీలో మీకు ఎంత ఉందో అంతవరకు ఇస్తున్నాం ఏ ఒక్క వ్యక్తిని మేము తగ్గించాలా మీకు సమీక్ష చేసి ఇస్తున్నాం ఈరోజు అవసరం లేకుండా మందితో పెట్టుకున్నట్టుగా పోలీసులు పెట్టుకొని ఆ లేకపోయేసక ప్రతి ఒక్కళ్ళు కోర్టులకు పోయి మా భద్రత మా భద్రతని వాపోతున్నారు ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చాలా నిర్భయంగా నిశ్చలంగా నిద్రపోతున్నారు మీ నిద్ర పట్టడం అసెంబ్లీనే సమాధానాలు ఇచ్చానండి శాసన సభల ఇచ్చాను శాసన మండల సమాధానాలు ఇచ్చాను ఇంకో విషయం చెప్పనా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇప్పటివరకు వాలంటీర్లకి రెన్యువల్ చేయాల జగన్మోహన్ రెడ్డి తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకి రెన్యువల్ ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెండు వాళ్ళు లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు అదొక పెద్ద మోసం అందుకే జీతాలాగిని మేము